దుర్గియానా ఆలయం ఇది పంజాబ్లోని అమృత్సర్లో ఉన్న ఒక ప్రసిద్ధ హిందూ దేవాలయం. ఈ ఆలయం నిర్మాణం అచ్చంగా సిక్కు హరిమందిర్ సాహిబ్ స్వర్ణ దేవాలయంని పోలి ఉంటుంది. ఆలయ గర్భగుడి తలుపులపై హిందూ దేవతల అవతారాల బొమ్మలు చెక్కబడ్డాయి. దుర్గియానా ఆలయం పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో నిర్మించబడిందిని కొంతమంది నమ్మితే మరికొంతమంది ఈ ఆలయం పంతొమ్మిది వందల ఇరవై ఒకటికి ముందే ఉందని నమ్ముతారు. ఈ ఆలయం పదహారో శతాబ్దంలో ఉనికిలో ఉంది మరియు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో గురు హర్సాయి మల్ కపూర్ చేత పునరుద్ధరించబడింది. దుర్గియానా ఆలయం భారతదేశంలోని పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్ నగరంలో ఉన్న ఒక ప్రసిద్ధ హిందూ దేవాలయం. ఈ ఆలయం ముఖ్యంగా దుర్గామాత పట్ల భక్తి మరియు విశ్వాసానికి చిహ్నంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయానికి గొప్ప చారిత్రక, హిందూమతపరమైన సాంస్కృతిక ప్రాముఖ్యత ఉంది. దుర్గియానా ఆలయం అమృత్సర్ నగరం మధ్యలో ఉంది. ఇది సిక్కుల స్వర్ణ దేవాలయం నుండి రెండు కి.మీ దూరంలో ఉంది. ఇది ఒక ప్రధాన తీర్థయాత్ర ప్రదేశం. దుర్గియానా ఆలయ చరిత్ర చాలా పాతది, కానీ దానిని ప్రస్తుత రూపంలో నిర్మించిన ఘనత పదహారో శతాబ్దంలో నివసించిన మహారాజా భూరి సింగ్ కు చెందుతుంది. ఈ ఆలయం దుర్గామాత గౌరవార్థం అంకితం చేయబడిందిని మరియు పురాతన కాలంలో దీనిని దుర్గియానా అని స్థానికులు తెలియజేస్తున్నారు. ఈ ఆలయం సమీపంలోని ఒక చిన్న నదిలో ఒక కొండచిలువ కనిపించిన ఒక అద్భుత సంఘటన తర్వాత ఈ ఆలయం నిర్మించబడిందని చెబుతారు. ఈ సంఘటన ప్రజలను ఆలయాన్ని నిర్మించడానికి ప్రేరేపించింది అంతేగాక మతపరమైన కోణం నుండి ఈ ప్రదేశాన్ని ముఖ్యమైనదిగా చేసింది. దుర్గియానా ఆలయ నిర్మాణం స్వర్ణ దేవాలయాన్ని పోలి ఉంటుంది, కానీ దానిలో కొన్ని తేడాలు ఉన్నాయి. ఆలయ నిర్మాణంలో ప్రధానంగా తెల్ల పాలరాయి మరియు బంగారం ఉపయోగించబడ్డాయి, ఇది దీనిని మరింత ఆకర్షణీయంగా చేస్తుంది. ఆలయం యొక్క మధ్య భాగం వృత్తాకారంగా మరియు ఎత్తుగా ఉంటుంది, అందమైన గోపురం ఉంటుంది. ఆలయంలో మాతా దుర్గా యొక్క గొప్ప మరియు ఆకర్షణీయమైన విగ్రహం ప్రతిష్ఠించబడింది. ఈ విగ్రహంలో, మాతా దుర్గా తన ఎనిమిది చేతుల్లో వివిధ ఆయుధాలతో ప్రతిష్ఠించబడింది. ఈ ఆలయం సమీపంలో ఒక పవిత్ర చెరువు ఉంది, దీని నీటిని భక్తులు స్నానం మరియు పూజ కోసం ఉపయోగిస్తారు. ఈ చెరువుకు మతపరమైన ప్రాముఖ్యత కూడా ఉంది. అమృత్సర్లోని స్వర్ణ దేవాలయం చెరువు కంటే తులనాత్మకంగా మరింత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ ఆలయ ప్రధాన పండుగలలో మూడు పండుగలు ఉన్నాయి ఒకటి. దుర్గియానా ఆలయంలో నవరాత్రి సమయంలో ప్రత్యేక పూజలు మరియు ఆచారాలు నిర్వహించబడే నవరాత్రి, దీనిలో భక్తులు మాతా దుర్గా నుండి ఆశీర్వాదం పొందడానికి భక్తులు దర్శనానికి వస్తారు. రెండు. ప్రత్యేక సందర్భాలలో భక్తులు సందర్శిస్తారు. చివరగా దసరా, ఈ రోజున మాతా దుర్గాను ప్రత్యేకంగా పూజిస్తారు మరియు విజయదశమి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తారు.